నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ సోమవారం సాయంత్రం ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో చేరారు.
నగరంలో పేర్కొన్న కాలుష్యం కారణంగా కొన్ని రోజులుగా దగ్గుతో బాధపడుతున్న ఆమె రొటీన్ చెకప్లో భాగంగానే ఆసుపత్రిలో చేరినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. సోనియా ఆరోగ్యం నిలకడగానే ఉందని, ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో చికిత్స కొనసాగుతోందని వెల్లడించారు.
తమిళనాడులోని కరూర్ తొక్కిసలాట ఘటనపై సిబిఐ విచారణ ముమ్మరంగా కొనసాగుతోంది.
ఈ నేపథ్యంలో తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్కి సిబిఐ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 12న ఢిల్లీలోని సిబిఐ ప్రధాన కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండలో జరిగిన బ్లోఅవుట్ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు.
ప్రాంతంలోని ప్రస్తుత పరిస్థితులను ఉన్నతాధికారులు సీఎంకు వివరించారు. గ్యాస్ లీకేజీని అరికట్టేందుకు ప్రజల రక్షణకు తీసుకున్న చర్యలను హోంమంత్రి అనిత, సీఎస్ విజయానంద్, ఇతర అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు.
కూటమి పాలనలో అరాచక పాలన సాగుతోందని మాజీ మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు.
టీడీపీ నేతల మధ్యే హత్యలు జరిగాయని ఎస్పీ వ్యాఖ్యలను ఆమె ప్రస్తావించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, అక్రమ కేసుల్లో పిన్నెల్లి, ఆయన సోదరుడికి జైలుకు పంపారని ఆరోపించారు. పోలీస్ శాఖ కాకి చొక్కా వదిలి పసుపు చొక్కా వేసుకుందని రోజా వ్యాఖ్యానించారు.
భోగాపురం విమానాశ్రయ క్రెడిట్ ను దొంగిలించేందుకు టీడీపీ ప్రయత్నించడం సిగ్గుచేటని జెడ్పీ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిన్న శ్రీను విమర్శించారు.
మంగళవారం ఆయన మాట్లాడుతూ శంకుస్థాపన చేసి ప్రాజెక్టులు పూర్తయ్యాయని చెప్పుకోవడం చంద్రబాబుకు అలవాటేనని ఎద్దేవా చేశారు. చంద్రబాబు హయాంలో భూదందాలు జరిగితే జగన్ ప్రభుత్వం కేవలం 2200 ఎకరాల్లోని అడ్డంకులు తొలగించి ప్రాజెక్టును పట్టాలెక్కించిందని పేర్కొన్నారు.
మొట్టమొదటిగా 12/6/2020 సంవత్సరంలో జిఎంఆర్ సంస్థ వారు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఏపీడిఎస్ఎల్ వారితో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇది మొదటి బీజం పడింది. అసలు జిఎంఆర్ సంస్థ ఈ ఎయిర్పోర్ట్ మేము కడుతున్నాము అని ఒక కన్సార్టియం అగ్రిమెంటు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో 12/6/20 సంవత్సరంలో వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు ఎల్ఓఏ తీసుకున్నారు, లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ తీసుకున్నారు. దాని కొంత నెల రోజుల ముందుగా ఎల్ఓఏ తీసుకొని ఆ ఎల్ఓఏ ద్వారా వారు రాష్ట్ర ప్రభుత్వంతో ఏపీఐడిసిఎల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు కార్పొరేషన్ ద్వారా. మీరు 2015లో మీరు నోటిఫికేషన్ ఇచ్చారు, కేవలం మాటలు చెప్పి వెళ్ళిపోయారు. మా మీద ఆరోపణలు చేయడం కాదు, అధికార పక్షం వారు మా మీద ఆరోపణలు చేస్తారు.
ప్రతిపక్షం వారు వచ్చి మేము వచ్చి వివరిస్తాం, ఎందుకంటే పనిచేసింది మేము కాబట్టి. అధికార పక్షం వారు పని చేయలేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా చూడండి, మేము కట్టామంటారు తప్ప ఏటి కట్టారు చెప్పరు, ఏం కట్టారు చెప్పరు. మేము కట్టేసి ఇది మా హయాంలో అయిపోయింది.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడును బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన మర్యాదపూర్వకంగా కలిశారు.
బొబ్బిలి ఏఎంసీ సముదాయంలో నూతన గోడౌన్లు, కాంపౌండ్ వాళ్లు, షాపుల నిర్మాణంతో పాటు శిథిలావస్థలో ఉన్న వెటర్నరీ ఆసుపత్రులకు నూతన భవనాల కోసం నిధులు మంజూరు చేయాలని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు.
వచ్చే దసరాకు పైడితల్లిమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తి చేస్తామని దేవాదాయ శాఖ ఇన్ఛార్జి కమిషనర్ రామచంద్రమోహన్ స్పష్టం చేశారు.
ఈరోజు ఆలయ నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన నాణ్యతా ప్రమాణాలతో వేగంగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చారిత్రాత్మక ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నామని తెలిపారు.
ఎన్నో సంవత్సరాలుగా పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం నిర్వహించేటప్పుడు లక్షలాదిగా భక్తులు వస్తున్నారు. కానీ దేవాలయ పరిసరాలు చాలా నేరోగా ఉండటం వల్ల భక్తులు ఇబ్బంది పడటం, అదేవిధంగా దర్శన సమయం ఎక్కువ కావటం, ఎక్కువ సమయం క్యూ లైన్లో ఉండవలసి రావటం, అటువంటి అసౌకర్యం అనేక సంవత్సరాలుగా మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆ అసౌకర్యాన్ని పూర్తిగా తొలగించాలి. భక్తులందరూ కూడా సౌకర్యవంతంగా అమ్మవారి దర్శనం చేసుకు వెళ్ళాలి. ప్రధానంగా సిరిమానోత్సవం సందర్భంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కన్వీనియంట్గా ఏర్పాటు ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆలయ పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ ఉత్తరాయణ కాలంలో, అంటే రేపు జూన్ వరకు ఉత్తరాయణ కాలం ఉంటుంది. ఈలోగానే ప్రధానాలయ నిర్మాణం పూర్తి చేసి ప్రతిష్ట కార్యక్రమాన్ని ఈ ఉత్తరాయణంలో పూర్తి చేసుకోవటం, తర్వాత మిగిలిన పనులు కూడా పూర్తి చేసి వచ్చే దసరా నాటికి అన్ని విధాల పనులన్నీ పూర్తి చేసుకుని సిరిమానోత్సవం సందర్భానికి అన్ని విధాల అనువుగా తయారు చేయటం, ఘనంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవటం కోసం ఒక ప్రణాళిక రూపొందించుకుని ఆ ప్రణాళిక ప్రకారం ఈ పనులన్నీ పూర్తి చేయటం కూడా జరుగుతుంది. ఈ పనులు పూర్తయిన తర్వాత భక్తులకు చాలా సౌకర్యం ఏర్పడుతుంది. సిరిమానోత్సవాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతృప్తికరమైన దర్శనం భక్తులందరికీ ఇవ్వగలుగుతామని భావిస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో ఈ ఏడాది రికార్డు స్థాయిలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
మంగళవారం విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో పర్యటించిన మంత్రి రైతుల కల్లాల వద్ద ధాన్యం నాణ్యతను పరిశీలించారు. ధాన్యం సేకరించిన 24 గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని, ప్రభుత్వం రైతుల పక్షమేనని స్పష్టం చేశారు.
వ్యాప్తంగా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలనే తపనతోటి అధికార యంత్రాంగం, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా రైతుకు ఒక భరోసా కల్పించేటట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆ సహకారంతో ఈ రోజున 38,25,000 మెట్రిక్ టన్నుల ధాన్యం, సుమారు 9,300 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది రైతుల దగ్గర నుంచి మేము సేకరించాం. ఈరోజు విజయనగరం జిల్లాలో కూడా సమీక్షించినప్పుడు క్షేత్రస్థాయిలో రైతాంగంతో కూర్చుని మమేకమై, అదేవిధంగా అధికార యంత్రాంగంతో కూడా కూర్చుని సమీక్షించినాక ఈ జిల్లాలో కూడా ఇతర జిల్లాలతో పోలిస్తే అద్భుతంగా మేము వేగవంతంగా ముందుకెళ్తున్నాం. దాదాపు 80% ప్రక్రియ ఇక్కడ పూర్తయింది. 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం టార్గెట్ ఇస్తే 3,25,000 మెట్రిక్ టన్నుల ధాన్యం ఆల్రెడీ సేకరించాం. ఇంకో 80,000 మెట్రిక్ టన్నులు ఖచ్చితంగా రాబోయే వారం రోజుల్లోపే పూర్తవుతుందన్న నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. దాదాపు 70,000 మంది రైతుల దగ్గర నుంచి విజయనగరం జిల్లాలో కనివిని రీతిలో దాదాపు 670 కోట్ల రూపాయలు సేకరించిన డబ్బు 97.6% మంది రైతులకి 24 గంటల్లోనే మేము జమ చేసాం వాళ్ళ ఖాతాలోకి.